ఎస్పీ గారు నమస్కారం మా అమ్మాయి లత కూర్చోండి బాబాయ్ గారు బాబు గారు తమరు ఎందుకు వచ్చినట్టు సందర్భమో అసందర్భమో తెలీదు శుభకార్యం గురించి అడుగుదామని వచ్చాను అంటే అదే మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి సంబంధం విషయమై పెద్దలు తమరితో మాట్లాడదామని మా అమ్మాయి మీ అబ్బాయి అంటే ఇష్టపడుతుంది మరి మీ అబ్బాయి ఏమంటాడో నాకేం అభ్యంతరం లేదు బాబు గారు మా ఇంట్లో ఏ నిర్ణయమైనా అందరం కలిసే తీసుకుంటాం మా చిన్నాడు రాజా ఇప్పుడు వస్తాడు జైలు నుంచి నాకు తెలుసమ్మా అందుకే అతను వచ్చేలాగా మనం మనం శుభం అనుకుంటే రాగానే తీపి తినిపించుచ్చు. వాయి నోటి నుంచి వచ్చే సమాధానం ఏమ అందరి నోటికి తీపి కప్ర బాబు గారు. అమా అమా బాబాయ్ వచ్చాడే. వచ్చావా. నిన్ను గురించే తెలుసుకుంటున్నావరా. ను ఊరేలే ఐస్. ఎలా ఉన్నావ్రా? ఎస్పి గారు కొంచెం అలా పక్కకు వస్తారా? మనం మనం ప్రైవేట్ కి మాట్లాడుకుందాం. వై నాట్ ష్యూర్. అద బాబు. బాబు ఆ మాత్రం నిశ్చిత పోలీసు వై ఉండి హంతకులతో చేతులు కలిపే నీలాంటి వాడితో అంటే మా ఇంట్లో మనుషులే కాదు కుక్క కూడా నేను పది ఆమళ్ల దూరంలో ఉంచుతుంది నా సంపదకి మీ దరిద్రానికి వంద ఆమళ్ల దూరం ఉందని తెలిసి కూడా ఏరి కోరి మీ సంబంధం కోసం ఎందుకు వచ్చానో తెలుసా మీ అన్నయ్య కలెక్టర్ అవుతున్నాడని తెలుసు కలెక్టర్ చేతిలో ఉంటే అడ్డు ఆపు లేకుండా నేరాలు సాగించుకోవచ్చు అని నాకు బాగా తెలుసు నేను ఎంత నీచున్నా నీకు అర్థమైందిగా ఇప్పుడు నువ్వు ఈ సంబంధాన్ని అడ్డుపడ్డావనుకో ఏం చేస్తా నేను రోజే జైలు నుంచి వచ్చాను అవసరమైతే పెద్ద నేరం చేసి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి రెడీ చూడు బాబు ఎవరైనా కలెక్టర్ అయ్యే ముందు అతను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఎంక్వైరీ చేసి పోలీస్ రిపోర్ట్ పంపాలి చూడు ఇది మీ అన్నయ్య గురించి ఎంక్వైరీ చేసి నన్ను రిపోర్ట్ పంపమని గవర్నమెంట్ నాకు రాసిన లెటర్ నువ్వు చేయి నేరం మీద వేసుకుని మీ అన్నయ్యని ఆ డబ్బుతో చదివించామని నేను ఎంక్వైరీలో తెలుసుకున్నాను మీది చాగమూర్తుల ఫ్యామిలీ అని రాశాననుకో మీ అన్నయ్య కలెక్టర్ అవుతాడు కాదు నేరస్తుల ఫ్యామిలీ అని రాశాననుకో బిల్ కలెక్టర్ కూడా కాడు మరి మీ అన్నయ్య కలెక్టర్ కావాలనుకుంటావు ఇంకేం కావాలనుకుంటావు నువ్వే నిర్ణయించుకో నేను వస్తాను లోపల నా కోసం ఎదురు చూస్తుంటాను బాయ్ అదిగో ఏకాంబరం కాదు కూడా వచ్చేసారు రండి సార్ రండి వెల్కమ్ రండి సార్ నమస్తే వారిని ఫస్థారోహణ గుడ్డు ఎస్పీ మంచి కెపాసిటీ అయిన చాక్లెట్ కూర రిలేషన్షిప్ కలిపిస్తావు చేయి జారిపోకుండా చూడు ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు సార్ ఆ మంచి మనిషిని శ్రద్ధాంజలిస్తూ ఈ పుష్పం సమర్పించండి పాము తరిస్తాడు రఘుపతి గారు నిమిషం సార్ వీడియో మాట్లాడి బాగా అలసిపోయావని నీకోసం తీసుకొచ్చాను ఇదిగో మన ఇద్దరం అది కాదు వాళ్ళిద్దరు పెళ్లి అయిపోగానే మన ఇద్దరు వెళ్ళి పెళ్లి పెట్టబెట్టు కూర్చుందావు నువ్వు తాళి కట్టు నేను కట్టించుకుంటాను చిన్న బాబు గారు తాళి కట్టేస్తున్నారు నేను దగ్గర లేకపోతే ఎలా చూశారా నరికేసిన చేతులతో దండేశారు ఎంత ఘోరం ఈ విషయం వెంటనే రాజాకి చెప్పాలి నారాయణ ఏదో కొంప ముంచే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం పదండ్రా వెళ్ళిపోవడం కాదరా ఇప్పుడు ఏదో ఒకటి చెప్తాను పదండ్రా రై నాకు ఐడియా వచ్చిందిరా ఏమిటి ఇక్కడ ఉన్న పోలీస్ వాళ్ళంతా ఏ కలిసిపోయారు గనక మనం హోమ్ మినిస్టర్కే పిటిషన్ పెట్టుకుంటే అరే నీ బ్రహ్మాండంగా ఉందిరా అయితే ఆలస్యం అమ్మా లక్ష్మి మరే రాజా లక్ష్మి మన రాఘవ కలెక్టర్ గా జాయిన్ అయ్యాడు కదూ అందుకే మన వీధికి భోగం పట్టింది మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నారు మురు కాలంలో పెనాయిలు కూడా వెళ్తున్నారు అటు చూడండి అమ్మా వైభవం అందుకే వీధికి ఒక గొప్పోడు ఉండాలంటారు ఆ గొప్పవాడి ఉన్నాను నమస్కారం సార్ రై అదేమిటాబల్ ఏమన్నా వద్దునా నీ సర్వస్వం మా కుటుంబం కోసం ధారపోసావు అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడు దురదృష్టం నేను కలెక్టర్ని అయ్యానంటే అది మా నాన్నమ్మ శిష్యులే నువ్వు రెండుసార్లుగా ఉండండి నాదే ఉందరా రాఘవ ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి ఈ రోజు మనకి ఈ భోగం పట్టింది నువ్వు లేకపోతే నేను లేని తప్పుడు యు మై ఫ్రెండ్ ఫిలాసఫర్ అండ్ కైట్ నానమ్మ నాకు బంగ్లా అలాట్ చేశారు మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి బంగ్లా అన్నాయా చూడరాజా నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు అంత మాట అనుకురా రాఘవ ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటావా తప్పదు కదా మరి ఏమిటి తప్పదు అక్కడికి వచ్చి నువ్వు మా పీకల మీద ఎక్కడానిక నువ్వు రావడానికి వీలేదు మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దాకా ఈ ఇల్లు నీదే అనుకో ఏ